నేను మీ లక్ష్మి, Lakshmi village foodsకి స్వాగతం. ఈరోజు నేను బీరకాయ పాలు వేసి వండుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చేసుకుంటారు కదా అని చెప్పి నేను వీడియో చేసి పెడుతున్నాను. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో అందరూ ఒకేలాగా చెయ్యం కదండి. ఒకసారి మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రోటీ చపాతీలో కూడా పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది. ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. స్టవ్ అంటించుకుందాం. ఆయిల్ వేసుకుందాం సరిపడా, సరిపోతుంది. పావు కేజీ బీరకాయలే కదా, సరిపోతుంది. ఆయిల్ వేడెక్కింది కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్న పోపు అన్నమాట. అలాగే 2 ఎండుమిర్చి, అలాగే ఎల్లుల్లిపాయలు ఇలాగా గబ్బాలు పొట్టు తీసుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట, చిన్న ముక్కలు కోసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు, తర్వాత చూసి వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఎప్పుడు కూడా ఇలాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా పోయిందంటే మనకి మంచిగా ఉంటుంది అనమాట. కూర అయితే స్మెల్ కూడా రాదు, చాలా బాగుంటుంది. ఒక టమాటా ఇలా చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలన్నమాట. టమాటా కూడా బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. బాగా మగ్గిపోవాలండి టమాటా కానీ ఉల్లిపాయ అయినా. ఎప్పుడైనా నేను సారిసారిగా మీరు చెప్పేది ఇదే, ఉల్లిపాయ టమాటా ఎప్పుడైతే నూనెలో బాగా ఫ్రై అయిపోతుందో పచ్చివాసన పోయేంత వరకు అలా చేసుకున్నప్పుడు కర్రీ అయితే మాత్రం టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, పాడవదనమాట. మాడకంట కలుపుకుంటూ చిన్న మంటలో పెట్టుకుని మాడకంట కలుపుకోవాలన్నమాట. మాడిందంటే కూర రుచి పోతుంది.
టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. దీంట్లో ఇప్పుడు మనం ఒక పావు కేజీ బీరకాయలు ముక్కలు చక్కగా నీట్గా కట్ చేసుకుని, కడుక్కుని కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా పోయేంత వరకు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. బాగా మగ్గిందనుకోండి, వాటర్ అంతా దీంట్లోనే ఎగిరిపోద్ది అన్నమాట. బీరకాయ వాటరు. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. తొందరగా మగ్గుద్ది. మూత పెడితే తొందరగా మగ్గిపోద్ది. ఈలోపు అన్నం కూడా ఉడికిపోతుంది మనకి. చూస్తున్నారా, అన్నం కూడా ఉడికిపోతుంది. మగ్గిపోయింది, బాగా మగ్గిపోయింది. దీంట్లోని కారం వేసుకుందాం, సరిపడా కారం. ఎక్కువ వద్దండి, పచ్చిమిరకాయ ఎండుమిరకాయ వేసుకున్నాం కదా, సరిపోద్ది. కారం వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం ఇలాగా మగ్గించుకుందాం. బాగా మగ్గింది. కారం అది వేస్తాం కదా, పట్టిందనమాట ముక్కలకి కారం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎక్కువ కాదండి, కొద్దిగా సరిపోతుంది. ఇదిగో చిన్న గ్లాసు, చిన్నది కాదు పెద్దది కాదు, పావు లీటర్ కంటే తక్కువే ఉంటుంది. ఇది కొంచెం ఇలాగా ఉడికించుకుందాం. ఉడికిపోతుంది, ఒక 2-3 నిమిషాల్లో అయిపోద్ది. దగ్గర పడిపోయింది కదండి. ఇలాంటి టైంలోనే మనం పాలు పోసుకోవాలి. కాసి చల్లార్చిన పాలు అనమాట. చిక్కగా ఉండాలి, మరి నీళ్ళగా ఉన్న బాగోదు, కొంచెం చిక్కగా ఉన్న పాలు వేసుకోవాలన్నమాట. నేను ఇగోండి పావు లీటర్ పాలు. నీళ్ళు ఎలా పోసుకున్నానో వాటరు గ్లాసులు, అలాగే పాలు కూడా అంతేనండి, ఇదే గ్లాసు. ఈ పాలల్లో కూడా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం, బాగుంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్.
చూసారా ఎలా వచ్చిందో? అయిపోయిందండి. మనకి పాలు వేసిన బీరకాయ పాలు కర్రీ రెడీ అయిపోయింది. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే రెడీ అయిపోయింది కమ్మకమ్మని బీరకాయ పాలు బీరకాయ కర్రీ. చూసారు కదా, నచ్చింది కదండి మీకు. నేను చేసే విధానం అంతా మీకు క్లారిటీగా చూపించాను, చెప్పాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రోటీ, చపాతీ, పుల్కా, పూరీలోకి, రైస్లోకి అన్నిట్లో కూడా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకెందుకంటే లేటు, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. తినేయగలిగితే తినాలనిపిస్తుంది, మరి ఒక ముద్ద ఎక్కువే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సరేనా? ఇంకెందుకు లేటు, బాయ్.